దర్శించుకొని మహాశివుడి ఆశీస్సులు పొందుతూ ఉన్నారు. వారికి మహాశివుడి ఆశీస్సులు.
సభా వేదికను అలంకరించిన కదిరి శాసనసభ్యులు మిత్రులు కందికుంట వెంకటప్రసాద్ గారు, అదేవిధంగా ఆర్డీఓ గారు, అధికారులు, ఈషా ఫౌండేషన్ వారు, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి విచ్చేసినటువంటి భక్తాదులందరికీ కూడా, అదేవిధంగా తిమ్మమాంబ యొక్క పాద పద్మాలకు నమస్కరిస్తూ, ఈరోజు తిమ్మమాంబ శివరాత్రి మహోత్సవం అత్యంత ఘనంగా వైభవంగా ఈరోజు జరుగుతూ ఉంది. ఇక కన్నుల పండుగ, చాలా సంతోషం. ముఖ్యంగా ఈ ప్రాంతం, ఈ ఈ ప్రాంతానికి ఒక చరిత్ర. ఈరోజు Guinness Book of World Record ఈ వృక్షానికి ఉంది. అదేవిధంగా ఇంతటి ప్రసిద్ధ ప్రసిద్ధికి చెందినటువంటి ఈ పుణ్యక్షేత్రాన్ని ఇంకా దినదినాభివృద్ధి చెందాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉంది. అదేవిధంగా ఇంత ఘనంగా ఈరోజు జరుగుతూ ఉందంటే, నేను కూడా పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చా. అదేవిధంగా గతంలో కూడా మేము రాజకీయాల్లో అరాకొరగా ఉన్నటువంటి సందర్భంలో అయితేనేమి జిల్లా పరిషత్ చైర్మన్గా ఒకసారి వచ్చాను, తర్వాత పార్లమెంట్ సభ్యుడిగా వచ్చా, తర్వాత మరి ఒకసారి ఈరోజు పార్లమెంట్ సభ్యుడిగా వచ్చాను. ఇది నాకు చాలా సంతోషదాయకమైనటువంటి విషయం. అదేవిధంగా మీ అందరినీ కూడా కలుసుకునేటువంటి ఒక భాగ్యం కలిగింది. అందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. అదేవిధంగా మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఒకటే, ఇది ఈ చారిత్రాత్మకమైనటువంటి ఈ పుణ్యక్షేత్రాన్ని ఇంకా భవిష్యత్తులో అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు శాసనసభ్యుడిగా కందికుంట వెంకటప్రసాద్ గారిని అభినందిస్తున్న కారణం ఏమంటే, ఆయన కూడా ఉత్సాహంగా, ముఖ్యంగా ఉల్లాసంగా, నేను కూడా ఒక శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత ఏదో అయినా కానీ సాధించాలి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలి. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే ముఖ్యంగా కదిరి ప్రాంతంలో చూస్తే పుణ్యక్షేత్రాలు కదిరి లక్ష్మీనరసింహస్వామి, అదేవిధంగా తిమ్మమాంబ, వేమన, పాలుబాట ఆంజనేయ స్వామి చెందినటువంటి ఇక్కడ ప్రసిద్ధి చెందినటువంటి పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి ప్రాంతం. కానీ అభివృద్ధి అనేది చాలా తక్కువగా ఉన్నటువంటి సందర్భం. అయితే దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి, అభివృద్ధి పథంలో నడిపించాలనేటువంటి ఒక ఆశయం. అదేవిధంగా మొన్న పుట్టపర్తికి గౌరవనీయులు పూజ్యులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన సందర్భంలో మేమంతా కూడా శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులుగా మేమంతా కూడా ఆయన దగ్గర ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. ఇది ఒక టూరిజం హబ్గా, అదేవిధంగా ఒక సర్క్యూట్గా తీసుకువెళ్ళాలి, అదేవిధంగా దీన్ని అభివృద్ధి చేయాలి ఈ ప్రాంతాన్ని చెప్పినప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించి తప్పకుండా భవిష్యత్తులో ఇక్కడ ఈ పుణ్యక్షేత్రాన్ని బాగా అభివృద్ధి అభివృద్ధి చేద్దాం, మీరంతా కూడా దానికి ఏ విధమైనటువంటి ఎలాంటి ఏమి కల్పిస్తే బాగుంటుంది, ఎలాంటి డిపిఆర్ మీరు తయారు చేస్తారో అవన్నింటిని కూడా తయారు చేయండి. అదేవిధంగా కేంద్రంలో కూడా మాట్లాడి, అదేవిధంగా టూరిజం, అదేవిధంగా కల్చరల్ మినిస్టర్తో కూడా మాట్లాడి తప్పకుండా ఇక్కడ బాగా అభివృద్ధి చేద్దామని చేద్దామనేటువంటి సంకల్పాన్ని కూడా వ్యక్తం చేశారు గౌరవ ముఖ్యమంత్రి వారిలో. తప్పనిసరిగా తప్పనిసరిగా భవిష్యత్తులో నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు కూడా ఒక పార్లమెంట్ సభ్యుడిగా నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు కూడా అందిస్తానని, అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఈ ఇక్కడ ఇక్కడ ఏవైతే ప్రసాద్ గారితో ఇప్పుడే మాట్లాడాం, తప్పనిసరిగా ఒక డిపిఆర్ కూడా తయారవుతూ ఉంది. భవిష్యత్తులో దాన్ని తీసుకొని మన ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి భవిష్యత్తులో కేంద్రం నుండి కూడా ఎక్కువ నిధులు రాబట్టి ఈ ప్రాంతాన్ని, ఈ పుణ్యక్షేత్రాన్ని భవిష్యత్తులో అభివృద్ధి చేద్దామని. అదేవిధంగా నాకు కూడా చాలా సంతోషమే. ఇక్కడ చూస్తే ఫస్ట్ టైం ఈ రెండు సంవత్సరాల కాలంలో ఫస్ట్ టైం ఇక్కడ బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని ఒక శాసనసభ్యుడిగా కందికుంట వెంకటప్రసాద్ గారు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఆయన ముందుండి నడుపుతున్నాడు. ఆయన కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నా. అదేవిధంగా చాలా మంది భక్తాదులు వచ్చారు. వాళ్ళు కూడా భవిష్యత్తులో కూడా ఇక్కడ చూస్తే ఎక్కడ చిన్నవి మాత్రం ఏదో గెస్ట్ హౌస్లు ఉన్నాయంట. ఇక్కడ ఉండేదానికి నైట్ టైం దాదాపుగా రెండు మూడు రోజులు భక్తాదులంతా ఉంటారు. కాబట్టి తప్పనిసరిగా ఆలోచన చేసి శాసనసభ్యుడి గారు శాసనసభ్యుడితో కూడా మాట్లాడి నా వంతు ఎంపీ ల్యాడ్స్లో కూడా మంచిగా ఏదైనా కానీ చేద్దామనే ఆలోచన వచ్చింది. అది ఆయనతో కూడా మాట్లాడి ఆ తప్పనిసరిగా వచ్చే ఒక సంవత్సరం లోపల రెండు వేల ఇరవై ఏడులో ఇక్కడ ఒక మంచి కళ్యాణ మండప తరహాలో ఖచ్చితంగా ఒక కోటి రూపాయలు ఇక్కడ ఇచ్చి ఆ కార్యక్రమాన్ని కూడా అమలు చేద్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
గారు శ్రీ పార్థసారథి గారు గౌరవ శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు మన పార్లమెంట్ సభ్యులు శ్రీ బికే పార్థసారథి గారిని ఘనంగా సత్కరిస్తున్నారు. మీ అమూల్యమైన సమయాన్ని వెచ్చించి తిమ్మమాంబ పుణ్యక్షేత్రానికి విచ్చేసి ఎంపీ ల్యాడ్స్ నుంచి మనకు ప్రత్యేకంగా నిధులు కూడా కేటాయిస్తామనడం గట్టిగా మనం చప్పట్లతో హర్షించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Thank you very much sir.
ఈ రోజున ఈ కార్యక్రమానికి పిలవంగానే పార్లమెంట్ సభ్యులు విచ్చేసి ఈ ప్రాంతానికి వన్నె తెచ్చినందుకు మన నియోజకవర్గ ప్రజలందరి తరఫున ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంతేకాకుండా అడగకుండానే కోటి రూపాయలు ఒక ఒక కమ్యూనిటీ హాల్కి ఎంపీ లాడ్స్ ఇరవై ఏడులో ఇస్తా అని చెప్పినారు. కానీ మేము విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్కి పెట్టుకోవాలా, విజన్ ట్వంటీ ట్వంటీ సిక్స్కే పెట్టుకున్నాం. ఇరవై ఇరవై ఆరులో ఖచ్చితంగా కదిరి నియోజకవర్గంలో ఏదైతే మేము ఆలోచన చేసినామో ఆ ఆలోచనని అమలు చేసి తీరాలని ఒక దృఢ సంకల్పంతోనే మొన్న కటారిపల్లిలో కావచ్చు, ఈ రోజున తిమ్మమ్మ మర్రిమానులో కావచ్చు, వచ్చే ఇరవై రోజుల్లో మళ్ళీ కదిరి బ్రహ్మోత్సవాలు కావచ్చు నిరూపించబోతున్నాయి. ఇరవై ఇరవై ఆరులోనే మేము ఆలోచన చేసినటువంటి కార్యరూపం క్షేత్రస్థాయిలో అమలు చేసి తీరాలనే పట్టుదలతో ముందుకు పోతున్నాం. ఇరవై ఇరవై ఆరు మార్చి తర్వాత దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేసి తీరడానికి తీరు తీరుస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైనా ఎంపీ గారిని ఒకటి కోరుతున్నాం, ఇరవై ఏడులో ఇచ్చేది ఇరవై ఆరులో ఇస్తే ఏదో వేడి నీళ్ళకు చన్నీళ్ళ మాదిరిగా మాకు కూడా ఉపయోగపడుతుంది. ఒక కోటి రూపాయలు కాదు, ఇక్కడ ఖచ్చితంగా ఐదు కోట్ల రూపాయలతో కమ్యూనిటీ హాల్ని మీరిచ్చే కోటికి నాలుగు కోట్లు మేము తీసుకొచ్చైనా ఐదు కోట్ల రూపాయలతో ఇక్కడ కమ్యూనిటీ హాల్ని నిర్మిస్తామని చెప్పేసి ఈ తిమ్మమాంబ క్షేత్రంలో మీకు అందరికీ కూడా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మాటిస్తున్నాం. తద్వారా మాకున్నటువంటి ఆకాంక్ష ఒకటే, ఈ కార్యక్రమాలు అనేది నిరంతరం ఈ ప్రాంతంలో ప్రతిరోజు మన ప్రాంత వాసులకు అందుబాటులోకి తీసుకురావాల. ఏదో ఒక రూపేణా కదిరి నియోజకవర్గ ప్రజలు ఇక్కడికి వచ్చేసి ఉల్లాసంగా ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా గడిపేటువంటి, కుటుంబ సమేతంగా గడిపేటువంటి పరిస్థితులు కల్పించాలనే కృతనిశ్చయంతో ముందుకు పోతున్నాం. ఖచ్చితంగా ఈ ప్రాంతంలోనే ఫారెస్ట్ వాళ్ళని కూడా ఒప్పించి ఒక డ్రైవింగ్ థియేటర్ కావచ్చు, అదే రకంగా డ్రైవింగ్ రెస్టారెంట్ కావచ్చు, ఈ రెండు వేల ఇరవై ఆరులోనే పూర్తి చేస్తామని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాం. అందుకు ఎంపీ గారు నిధుల కంటే ఎక్కువ ఆయన ఆశీర్వాదం కానీ ఆయన ఆలోచన కానీ మాతో నిరంతరం ఉండాలా ఈ ప్రాంతానికి అని చెప్పేసి మనందరి తరఫున మీ ఆయన్ని కోరుకుంటూ ఈ రోజున మరొక్కసారి ఎంపీ గారికి నియోజకవర్గ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
భగవద్భక్తులను ఉద్దేశించి ప్రసంగించాల్సిందిగా తరపున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వారితో పాటు ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు కూడా.
మేము పెరిగినటువంటి వాతావరణం మాకు ఎక్కడ రాజకీయాలు నేర్పిలా. మా కుటుంబంలో మా తల్లిదండ్రులు కానీ మా తాతలు కానీ రాజకీయాలు లేరు, లేదు రాజకీయ కుటుంబాలతో కలిసి పెరగల. మరి అటువంటప్పుడు మాకు ఈ పరిపక్వత అనేది ప్రజల నుంచి రావాల్సిందే, లేదు అనుభవం నుంచి రావాల్సిందే కానీ వేరే రంగా రాదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఏ ఒక్కరు కూడా ఐదు సంవత్సరాల్లో నేర్చుకోవాలా, ఇది రాజకీయము, మేము చేయాల్సింది ఇది అని కనుక్కునే టైం వస్తానే పాపం ఐదేళ్ళు అయిపోయి ఉంటుంది. తర్వాత టికెట్ అన్నా రాదు, టికెట్ వస్తే గెలవరన్నా గెలవడు, చిక్కడు దొరకడు ఎవ్వరం మనకి. గెలిచినా చిక్కలేడు, ఎందుకంటే వానికి అవగాహన ఉండదు. నేను ఒక రాంగ్ నెంబర్ తగులుకున్నా, గెలిచినా ఓడినా మీతోనే బతికేస్తాను కాబట్టి ఇరవై ఏళ్ళ సుదీర్ఘమైనటువంటి నా రాజకీయ జీవితంలో ఆటుపోట్లు, అవమానాలు, అవహేళనలు చాలా వచ్చినాయి. వచ్చిన తర్వాత కూడా ప్రజలు చూపించినటువంటి ప్రేమ కానీ, మా పార్టీ కార్యకర్తలు చూపించినటువంటి ప్రేమ కానీ అమోఘమైనది ఈ రోజున. అందుకనే ఒక కృతజ్ఞతాభావంతో ఈ ప్రాంతానికి చేయాలని ఒక పట్టుదలతో చేస్తాను, వేరే ఉద్దేశాలు ఏం లేదు. ఇరవై ఏళ్ళు ఒక మనిషిని హ్యాండ్ హోల్డింగ్ ఇవ్వాలంటే ఒక జీవితం, అది అది మామూలు విషయం కాదు. కాబట్టే చెప్తున్నా, రెండు ఈ ప్రాంత అభివృద్ధికి మా వ్యక్తిగతంగా ఏవి ఎప్పుడు మిమ్మల్ని అడగం. మేము అధికారులతో ఏ ఒక్క అధికారితో కూడా వ్యక్తిగతమైనటువంటి లాభాపేక్షతో మా అబ్యూజింగ్ ఆఫ్ పవర్ జరగదు. దీనికి వేదిక నుంచి మాట ఇస్తున్నాము. గతంలో కూడా మేము అబ్యూజింగ్ ఆఫ్ పవర్ ఎప్పుడు కూడా చేయలేదు, చేయము కూడా. ఇది వాస్తవం. రా రాజకీయంగా మా ప్రత్యర్థులు ఏదైనా వాళ్ళు దిగజారి మాట్లాడే మాటలు ఏమన్నా సమాజంలో ఉంటాయేమో కానీ మా మనస్ఫూర్తిగా చెప్పే మాట ఏమంటే అబ్యూజింగ్ ఆఫ్ పవర్ ఎప్పుడు చేయము. మాకు ఇచ్చినటువంటి అధికారం, ప్రజలు ఇచ్చినటువంటి అధికారం వాళ్ళ కోసం, ఆ ప్రాంతం కోసం మాత్రమే వాడతామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ ఎనభై లక్షల రూపాయల నుంచి పదకొండు కోట్ల చిల్లరకి మూడు సంవత్సరాల కాలంలో పెంచుకోగలుగుతామంటే పట్టుదల ఉంటే నరసింహస్వామి క్షేత్ర ఆదాయాన్ని వంద కోట్లకు తీసుకుపోవాలనే ఆలోచనకు అంకురార్పణ ఆ రోజుల్లోనే జరిగిందనేది వాస్తవం మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున మన ఆదాయం మీకు చెప్తున్నాను. గడిచిన ఐదేళ్లలో ప్రజానీకము చేసినటువంటి తప్పు, ఒక ప్రభుత్వం వచ్చినటువంటి పరిస్థితి, ఆ ప్రభుత్వం పరిపాలన ఇచ్చినటువంటి పరిస్థితులు, పాలకులు ప్రవర్తించినటువంటి తీరుతెన్నులు, పదకొండు కోట్ల చిల్లర ఆదాయాన్ని అప్పచెప్పితే ఏడు సంవత్సరాల్లో వాళ్ళు పెంచగలిగిండేది మాత్రము కేవలం మూడు కోట్లు మాత్రమే.
మూడు సంవత్సరాల్లో ఎనభై లక్షల్ని పదకొండు కోట్ల చిల్లర చేసి అప్పచెప్పితే ఏడు సంవత్సరాల్లో వాళ్ళు చేయగలిగిండేది కేవలం మూడు కోట్లు. అంటే పాలకులు సరిగ్గా ఉంటే, వాళ్ళ ఆలోచన సరిగ్గా ఉంటే ప్రజలకు ఎంత మంచి జరుగుతుందో అనడానికి ఇది ఒక ఉదాహరణని మీకు అందరికీ కూడా తెలియజెప్తున్నాను. ఈ ఇరవై నెలల కాలంలో దాదాపు మన ఆదాయము నాలుగు కోట్లు పెంచగలిగినాం గతంలో కంటే. అంటే మనం ఇంకా కష్టపడితే ఈ ఐదు ఐదు సంవత్సరాల కాలంలో ఖచ్చితంగా యాభై కోట్లకు రెవెన్యూ తీసుకోగలిగినటువంటి పొటెన్షియల్ ఏరియా ఉండేటువంటి దేవస్థానం మనదనేది గర్వంగా చెప్తాను మీకు అందరికీ కూడా. మా దగ్గర చిత్తశుద్ధి ఉండాలా, మీ వంతు సహాయ సహకారాలు ఉండాలా, అధికారుల అండదండలు ఉండాలా. మేము చేసే ప్రతి పనిలో కూడా ఒక సత్సంకల్పం ఉందనే నమ్మకం వాళ్ళకి ఇవ్వగలగలం మనం. ఈ రోజున అధికారులు అందరూ సహకరిస్తున్నారు మనం చేసే ప్రతి కార్యక్రమంలో. లేదంటే ఇంత అద్భుతంగా జరగదు. పోలీసు వారు అహర్నిశలు కష్టపడుతున్నారు. ఈవెన్ పంచాయతీ వాళ్ళు డిఎల్డిఓ గారి ఆధ్వర్యంలో కూడా అద్భుతంగా శానిటేషన్ గురించి కష్టపడుతున్నారు. కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు వారి పరిధి కాకపోయినా కూడా చేస్తున్నటువంటి కార్యక్రమాల్ని దృష్టిలో పెట్టుకొని వారి వంతు వాళ్ళకి చేతనైనంత వరకు మనకు సపోర్ట్ చేస్తూ ప్రతి కార్యక్రమంలో కూడా ఆయన పా ఆయన తోడ్పాటు కూడా నిరంతరం ఉంటూ వస్తుంది. ఈ రకంగా అధికారులందరూ కూడా కలిసి తోడ్పాటు అందించేటువంటి పరిస్థితులే మనల్ని అభివృద్ధి పదంలో నిలబెడతాయని నేను బలంగా